హలో అండి, ఈరోజు నర్సరావుపేటలో ఉన్నటువంటి హౌసెస్ అయితే సేల్లో ఉన్నాయి. ఈ వెంచర్ వచ్చేసి 30 ఎకరాల్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లోనే డెవలప్ అయినటువంటి వెంచర్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు డెమో హౌస్ని అయితే చూపిస్తున్నాను ఈరోజు. 30 అడుగుల సీసీ రోడ్లు కూడా వేశారు.
ఇంటి
ఎలివేషన్ చూసుకున్నట్లయితే చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్తో ఇచ్చారండి.
కార్
పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మార్బుల్ ఇవ్వటం జరిగిందండి. పార్కింగ్ ఏరియాలో 11.3 బై 15 వరకు ఉందండి కొలతలు. ఇంటి కొలతలు చూసుకున్నట్లయితే పొడవు వచ్చేసి 55 ఉందండి, వెడల్పు వచ్చేసి 26 ఉంది. గజాల్లో చూసుకున్నట్లయితే 158 గజాల్లో ఉందండి. మనకి ఈ సైడ్ కూడా మనకి టైల్స్ అనేది ఇచ్చారు. వాష్ ఏరియాలో ట్యాప్ కలెక్షన్ కూడా ఇచ్చారండి.
సెంట్లు
పరంగా చూసుకున్నట్లయితే 3.30 వరకు వస్తుందండి. ఈ వెంచర్కి మరో 4 వై లైన్ కూడా పడుతుంది. అండ్ స్టెప్స్ ల్యాండింగ్ కూడా ఇచ్చారండి. అండ్ కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఈ వెంచర్ వచ్చేసి మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ నియర్ బై ఉంటుందండి. అండ్ టైల్ వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఇంటి చుట్టూరు కూడా మనకి వరసంద అనేది ఇచ్చారండి. కాంపౌండ్ వాల్ కూడా ఉంది. అండ్ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా టేక్ వుడ్తో డిజైన్ చేశారండి. డిజైనింగ్ కూడా చాలా బాగుంది. అండ్ సైడ్ కూడా మనకి వాల్కి గ్లాస్ మిర్రర్ వర్క్ అనేది చూసుకున్నట్లయితే మనకి ఫ్యాన్ సీలింగ్ కూడా బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారండి.
అండ్ హాల్లో
విత్ ఎల్ఈడి లైట్స్తో ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ టీవీ యూనిట్ బాటంలో మంచి స్టోరేజ్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. హాల్ కొలతలు చూసుకున్నట్లయితే మనకి 10.6 బై 17 వరకు వస్తుంది. హాల్లో యూపీవీసీ విండో కూడా ఇచ్చారండి. నార్త్ సైడ్ కూడా మనకి డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. హాల్లో వచ్చేసి హాల్కి కిచెన్కి సపరేషన్ చేస్తూ మనకి ఆర్చ్ అనేది ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ అనేది ఇచ్చారు. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉందండి. అండ్ కొలతలు చూసుకున్నట్లయితే 10.10 బై 10 ఉందండి. పూజ గదికి వచ్చేసి సన్ గ్లాస్ అనేది యూజ్ చేశారండి. అండ్ టైల్స్ చూసుకున్నట్లయితే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు కిచెన్ వాల్స్కి. కిచెన్లో వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారండి. కబోర్డ్స్ అన్ని కూడా హైగా ఇచ్చారు. అండ్ కిచెన్లో వచ్చేసి అక్రాలిక్ యూజ్ చేశారండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా బ్లాక్ గ్రానైట్తో మంచిగా షైనింగ్తో ఇక్కడ చూడొచ్చు. హౌస్ కాస్ట్ వచ్చేసి 58 ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ అండి. జెన్యున్గా వచ్చిన కస్టమర్లకు మంచి ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ పైన బిల్డర్ ఫోన్ నెంబర్ ఇచ్చారండి, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. హౌస్కి మెటీరియల్ చూసుకున్నట్లయితే అన్ని క్వాలిటీయే యూజ్ చేశారండి. అల్ట్రాటెక్ సిమెంట్ కానీ, వైజాగ్ స్టీల్ కానీ, ఆశీర్వాద్ పైప్స్ కానీ, ఇలా ఏషియన్ పెయింట్స్ కూడా అన్ని కూడా క్వాలిటీయే యూజ్ చేశారు. ఎక్కడా కూడా రాజీ పడలేదండి హౌస్కి సంబంధించి. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కొలతలు చూసుకున్నట్లయితే 10 బై 13 వరకు వస్తుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి 10 బై 14 వరకు వస్తుంది. అండ్ సింపుల్ అండ్ ఎక్సలెంట్గా ఉందండి. ఫాల్ సీలింగ్ కానీ, డిజైన్ కానీ, వుడ్ వర్క్ కానీ హైగా ఇచ్చారు.
వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉందండి. విండో అనేది ఇచ్చారు. ఈ హౌస్కి అయితే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చాలా డీసెంట్ లుక్తో మంచి కలర్స్ అనేది యూజ్ చేశారు. డ్రెస్సింగ్ టేబుల్ అలాగే ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేశారండి హౌస్లో. అండర్ గ్రౌండ్ వాటర్ అయితే 24 అవర్స్ అవైలబుల్గా ఉంటాయి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ పవర్ సప్లైకి సంబంధించి లేగో బ్రాండే యూజ్ చేశారండి. కబోర్డ్స్లోనే మనకి బీరువా పాయింట్ కూడా ఇచ్చారండి. హాల్లో టీవీ యూనిట్ పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కొలతలు చూసుకున్నట్లయితే 10.10 బై 12 వరకు వస్తుందండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచిగా ఉందండి. రాయల్ కలర్స్ అనేది యూజ్ చేశారు. అండ్ కబోర్డ్స్ కూడా ప్లేవుడ్ విత్ సన్ గ్లాస్ అనేది యూజ్ చేశారండి. మంచి క్వాలిటీయే యూజ్ చేశారు బిల్డర్ గారు అయితే. అండ్ వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అండ్ వెస్ట్రన్ బాత్రూమే వస్తుందండి.
ఈ హౌస్
హౌసెస్ అనేది మనకి 30 ఎకరాల్లో ఉన్నటువంటి హౌసెస్ అండి. ఇంకొక 20 ఎకరాల్లో కూడా ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నారు.
అండ్ బాత్రూంలో కూడా
కూడా మంచి టైల్ వర్క్ అనేది ఇచ్చారండి. మంచి డిజైన్ అనేది యూజ్ చేశారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.